హలో అండి అందరికీ, అందరూ బాగున్నారు కదా? పల్లెటూరి స్టైల్ పెళ్ళి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. పెద్దవాళ్ళందరూ వచ్చి ఆశీర్వదించి, పెద్ద ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆశీర్వదించి కలకాలం చల్లగా ఉండాలని నలుగేస్తూ దేవుడి పాటలు పెట్టి ఆశీర్వదిస్తూ ఇట్లా నలిగేస్తారు. 9 మంది 11 మంది ఇట్లాగా. మరి పెళ్ళిళ్ళు చూశారు కదా, కళకళలాడిపోతుంది. ఈడు మా మేనల్లుడు, అందుకనే పెళ్ళి సందడి హడావుడి మామూలుగా లేదండి. సూపర్ సూపర్ ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. పెద్దవాళ్ళు ఆశీర్వదించినప్పుడు వాళ్ళకి కలకాలం ఆ దీవెనలు అనేవి ఉంటాయి. ముసలి వాళ్ళ చేత ముందు చేపిస్తారు. వాళ్ళు జీవితాంతం లైఫ్లో ఎలా రీచ్ అయ్యారు, భార్యాభర్తల మధ్య ఎలా ఉండాలి ఏంటి అనేది ఆ బాండింగ్ అనేది వాళ్ళకి చెప్తూ తొందరగా మళ్ళీ పిల్లలు కలగాలని ఆశీర్వదిస్తూ ఈ అక్షంతలు అయితే వేస్తారండి. మరి మన రూరల్ స్టైల్ చాలా బాగుంటుంది కదా, మరి మీరు కూడా ఇట్లానే వేసి ఉంటారు కదా. ఈ స్టైల్ అయితే చాలా బాగుంటుందండి. సిటీలో మరి ఇలా ఉండదు కానీ వేరేలాగా ఉంటుంది. ఇదైతే పల్లెటూరి స్టైల్. చాలా చాలా పసుపు పూసుకుంటూ పసుపు నీళ్ళు జల్లుకుంటూ ఇకఇకలో పకపకలో చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. వరుసైన వాళ్ళు, మరదళ్ళు, వదినలు, అత్తలు, కోడళ్ళు చాలా చాలా బాగా ఎంజాయ్ చేయటానికి, అందరూ కలిసి ఒకే దగ్గర కలుసుకోవటానికి పెళ్ళి అనేది ఒక ప్రాముఖ్యమైన సందేశం కదా. మరి దేవుడు వీళ్ళని ఆశీర్వదించాలని, వీళ్ళు జీవితాంతం కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటున్నా. మరి మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా మీరు కూడా దీవెనలు ఇవ్వాలని మనం చేస్తున్నానండి. వీడియో అందరికి నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. వాళ్ళ నాయనమ్మ వేస్తుంది నలుగు. మనవడి పెళ్ళి అంటే మరి నాయనమ్మకి, అమ్మమ్మకి, తల్లిదండ్రులకి, మరి చెల్లెళ్ళకి, ఇంకా బంధువులకి, చుట్టుపక్కన వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది కదా. మరి పెళ్ళంటే పందిళ్ళు, భోజనాలు, చికెన్ మటన్ పలావులు, బిర్యానీలు, ఇవే కదా సందడి. చాలా బాగుంటుంది. అయినా సరే చాలా దూర ప్రాంతాల నుండి మరి పెళ్ళి అంటే వచ్చేస్తారు. మరి వాళ్ళ దీవెనలు కావాలి కదా, అందుకని ఎంత దూరమైనా ప్రయాణం చేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి కలకాలం చల్లగా ఉండాలని అందరూ దీవిస్తారు. మరి మన సబ్స్క్రైబర్స్ అందరూ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని దీవించాలని నేనైతే అంటున్నాను. నేను చెప్పకపోయినా సరే మన సబ్స్క్రైబర్స్ అందరూ దీవెనలు ఇస్తారు కదా, మంచి వాళ్ళు మన వాళ్ళందరూ. మరి ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ వాళ్ళ చేత కూడా నలిగేపిస్తారు, ఎందుకంటే వాళ్ళకి తొందరగా పిల్లలు కలగాలని. మరి పెళ్ళి అంటే అదే కదండి, చాలా చాలా విలువైన సందేశం. మరి జీవితాంతం లైఫ్ లాంగ్ 100 ఏళ్ళు కలిసి ఉండాల్సిన బంధం కాబట్టి పెద్దవాళ్ళందరూ ఆశీర్వదించి నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో క్షేమంగా ఉండాలని అందరూ ఆశీర్వదిస్తారు. మంచిగా భోజనాలు చేసి కిల్లీలు నవ్వులుకుంటూ ఎంజాయ్ చేస్తూ పాటలు, డ్యాన్సులు, ఇంకా డీజేలు పెట్టి డ్యాన్సులు వేస్తారు కదా, ఇవన్నీ చాలా చాలా ముచ్చటగా ఉంటాయి. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.